హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం రొయ్యల ఫ్రై అయితే చేసుకుందామండి. పసుపు ఉప్పు వేసి రొయ్యలను అయితే ఉడకపెట్టుకున్నానండి ముందుగా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, చూసేయండి. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా తరుక్కున్నానండి. అలాగే ఒక టమోటా, ఇది మిక్సీకి వేసుకోవాలండి. ఈ టమోటాని టమోటాని అయితే మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు మసాలా ప్రాసెస్ అయితే చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. టూ స్పూన్ ధనియాలు అయితే వేస్తున్నాను. అలాగే పట్టా మొగ్గ కూడా వేసేస్తున్నాను. అలాగే వన్ స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నాను. అలాగే ఒక నాలుగు జీడిపప్పులను వేస్తున్నాను. కొన్ని మిరియాలు అయితే వేస్తున్నాను. ఇవైతే వేగిపోయాయండి. ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందామండి. ఇంక రొయ్యలు అయితే ఫ్రై చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ అయితే వేస్తున్నాను. స్పూన్ ఆవాలు అయితే వేస్తున్నాను. అలాగే అర స్పూన్ జీలకర్ర. ఆవాలు వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. మనం మిక్సీకి వేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాం. కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. టూ స్పూన్స్ అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. ఇవి కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే కరివేపాకు, వన్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు రొయ్యలు కూడా వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుందాం. తగినంత సాల్ట్ అయితే వేస్తున్నానండి. బాగా మిక్స్ చేసేసుకోవాలి.
అలాగే మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులో వేసేద్దాం. బాగా మిక్స్ చేసేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. బాగా అయితే మిక్స్ చేసేసుకుందాం. చాలా ఈజీ అండి రొయ్యల ఫ్రై, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.